హాయ్ అండి, హలో అందరికీ నమస్తే. Welcome back to our channel Jojo ideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది అడుగుతున్న వీడియో ఇది. సో మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారక్క, మీరు ఏ షాంపూ యూజ్ చేస్తారక్క అని చెప్పేసి నేను కూడా చెప్తున్నాను, అప్లోడ్ చేస్తాను అప్లోడ్ చేస్తాను అని చెప్పేసి. సో ఈరోజైతే నేను ఏ షాంపూ యూజ్ చేస్తున్నాను అనేది మీతో నేను షేర్ చేసుకుంటాను. స్కిప్ చేయకుండా. నేను మా పిల్లలు కూడా యూజ్ చేసే షాంపూ ఇదే అనమాట. అసలు స్కిప్ చేయకండి. ఈ షాంపూ యూజ్ చేయడం వల్ల మీ హెయిర్ ఫాల్ ఇమ్మీడియట్గా తగ్గిపోతుందండి. తలలో చుండ్రు ఉండదు, జిడ్డు ఉండదు. చాలామందికి hair అనేది జిడ్డు పట్టేసి ఆయిల్గా అయిపోయి స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. సో అలాంటి ఫంగల్ కానీ లేదంటే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ ఏమైనా ఉన్నా కూడా ఈ యొక్క షాంపూతో మీకు పోతాయి. అదేవిధంగా మీ జుట్టు కుదులు అనేవి చాలా స్ట్రాంగ్గా చాలా బలంగా ఉంటాయి అన్నమాట. అండ్ అది కూడా hair growth అనేది చాలా త్వరగా పెరుగుతుంది. జుట్టు కుదులు ఎప్పుడైతే హెల్తీగా ఉండి స్ట్రాంగ్గా ఉన్నాయో జుట్టు అనేది చాలా త్వరగా పెరుగుతుంది అనమాట. సో అలాగే వైట్ hair అనేది రాకుండా ఉంటుంది. సో చిన్నపిల్లలకి ఇప్పటి నుంచి, అంటే చిన్న పిల్లలు అంటే మరీ చిన్నపిల్లలు అనుకోవద్దండి, సో యూజ్ చేయొచ్చు, బట్ కొంచెం కేర్గా మనం ఈ షాంపూ అయితే యూజ్ చేస్తూ ఉండాలి. సో ఆ షాంపూ ఏంటి అనేది మిస్ అవ్వకుండా ఈ వీడియోని మీరు ఎండ్ వరకు చూస్తే కనుక మీకు క్లియర్గా స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా క్లియర్గా వివరించాను. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే చూద్దామండి. ఫస్ట్ టైం కనుక ఈ వీడియో చూస్తుంటే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. మన ఛానల్లో అన్నీ కూడా hair care వీడియోస్ ఉన్నాయి. సో hair ఎలా ఉంది, రాలిపోయిన hair తిరిగి నేను ఎలా పెంచుకున్నాను, సో నా డండ్రఫ్ ఎలా తగ్గిపోయింది, హెయిర్ ఫాల్ ఎలా కంట్రోల్ అయిపోయింది అనేది ప్రతి వీడియో కూడా ఉంది. సో మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇక్కడ కావాల్సింది కుంకుడుకాయలు, అలాగే షీకాకాయ. కుంకుడుకాయలు షీకాకాయ కదా మాకు తెలుసు అని చెప్పేసి అనుకోవద్దు. సో ఎండ వరకు చూస్తే కనుక ఈ వీడియోలో ఇంకా నేను ఏం కలిపాను అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే hair ప్రాబ్లం అన్నీ కూడా క్లియర్ అయ్యే షాంపూ అనమాట ఇది. సో ఇక్కడ కుంకుడుకాయలు అనేది మనం ఇప్పుడు కూడా మెత్తగా ఉన్నటువంటి కాయలు తీసుకోవాలండి. ఎందుకంటే బాగా ఎండని కాయలు, ఆరిపోయిన కాయలు తీసుకుంటే మనకి రసం అనేది అస్సలు రాదనమాట. సో అందుకే మీకు ముందుగానే నొక్కు చూపిస్తున్నానండి. అలాగే షీకాకాయలు గుప్పటి తీసుకోండి. అలాగే ఇక్కడ వచ్చేసి ఉసిరి, ఎండిపోయినటువంటి ఉసిరి. ఇప్పుడు వింటర్ సీజన్లో మనకి ఉసిరికాయలు దొరుకుతాయి పచ్చివి. మనం అవి ఏం చేయాలంటే కోసి బాగానే ఎండలో ఆరబెట్టేసుకుని మన hair కి ఆయిల్కి కానీ hair ప్యాక్స్ కానీ యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో అలాగే నేను ఎండబెట్టుకున్నటువంటి ఉసిరి డ్రై అనమాట, అవి ఉసిరి డ్రై పీసెస్ ముక్కలు అవి. సో అవి అన్నీ కూడా ఇందులో వేసేసి కొంచెం వాటర్ వేసేసి కడిగేసి మనం వంపేసేయాలి. ఎందుకంటే డస్ట్ అది ఉండకుండా ఉంటుంది. ఒక్క గుప్పుడు షికాకాయ, ఒక గుప్పుడు కుంకుడుకాయలు, అలాగే ఒక గుప్పుడు కంటే కొంచెం తక్కువ ఉసిరి, డ్రై ఆమ్లా ఫ్రూట్ అండి. సో అవి వేసేసి కడిగేసిన తర్వాత ఇలాగ వాటర్ వేసేసి నైట్ అంతా నానబెట్టేసేయాలి. నైట్ అంతా నానబెట్టేస్తే ఆ మార్నింగ్ మనకి కుంకుడుకాయలు చూసారా మెత్తగా నానిపోయి అందులో ఉన్న రసం అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అలాగే షీకాకాయ కూడా మెత్తగా అయిపోయి మధ్యలో ఇలా అనగానే మనకి ఇరిగిపోతాయి అన్నమాట. సో అలాగే ఉసిరికాయ కూడా నేను చూపిస్తాను మీకు, పొడి పొడిగా మెత్త మెత్తగా అయిపోయింది అనమాట. సో ఇది నైట్ అంతా నానబెడితే మనకు మంచిగా రసం అనేది వస్తుంది. లేదు అప్పటికప్పుడు మనకి కావాలి అనుకుంటే కనుక మీకు ఎంత hair ఉందో ఆ hair ని బట్టి తీసుకుని హాట్ వాటర్ వేసుకుని ఒక గంట పాటు నానబెట్టేసి ఉంచితే కనుక మనకి మంచిగా నానిపోతాయండి. సో ఈ ఆప్షన్ అయినా సరే యూజ్ చేయొచ్చు. అండ్ సెకండ్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ యొక్క వాటర్ వేసేసి గిన్నె పెట్టేసి మనం ఇందులో వచ్చేసి మెంతులు వేయాలి. మెంతులు అనేవి జుట్టుకి నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా పనిచేస్తాయి. మెంతుల వాటర్ కానీ, మెంతుల ఆయిల్ కానీ, మెంతుల ప్యాక్స్ కానీ. సో అందుకే ఇక్కడ నేను వచ్చేసి రెండు స్పూన్ల వరకు మెంతులు వేస్తున్నాను అనమాట. ఈ మెంతులు వేయటం వల్ల మనకి చుండ్రు దురద ఉండదు, అదేవిధంగా ఫ్రెష్గా ఉంటుంది. తల మాడు అనేది కూడా ఎక్కడ జిడ్డు లేకుండా ఉంటుంది. hair ఫాల్ని కంట్రోల్ చేస్తుంది, జుట్టు కుదులు కూడా చాలా స్ట్రాంగ్గా చేస్తుంది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి మందార పువ్వులు. మందార పువ్వుల కోసం మనకు అందరికీ తెలుసు, బట్ యూజ్ చేయమన్నమాట. సో ఈ మందార పువ్వులో చాలా అంటే చాలా పోషకాలు ఉన్నాయండి. జుట్టును గ్రే కలర్లో ఉన్న జుట్టుని బ్లాక్గా చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే hair ఫాల్ని కూడా తగ్గించేస్తుందండి. అలాగే జుట్టు అనేది చాలా మెరుస్తూ ఉండడానికి, అందంగా పొడవుగా ఉండడానికి, ఫాస్ట్గా గ్రోత్ అవ్వడానికి ఈ యొక్క మందార పువ్వులు అనేవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. సో అందుకే వచ్చేసి ఇక్కడ మందార పువ్వులు తీసుకున్నాను. మందార పువ్వులతో కూడిన ప్యాక్స్, సీరమ్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. సో చాలా చాలా సింపుల్గా మనము ఈ మందార పువ్వులతో మన ప్యాక్స్ కానీ, సీరమ్స్ కానీ, ఆయిల్స్ కానీ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక పది వరకు కూడా మందార ఆకులు కూడా తీసుకోండి. ఈ మందార ఆకులు కూడా వేయటం వల్ల జుట్టు కుదుళ్ళు అనేవి ఎక్కడా కూడా బలహీనపడకుండా జుట్టు అనేవి చాలా మెరుస్తూ అందంగా పొడవుగా బ్లాక్గా పెరుగుతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక పది వరకు మందార ఆకులు తీసుకుని వీటన్నిటిని కూడా కడిగేసేయాలి. ఎందుకంటే డస్ట్ అంతా ఉంటుంది. మీకు చూపిస్తున్నాను వాటర్ కూడా క్లియర్గా నేను. సో ఈ వాటర్ అంతా తీసేసిన తర్వాత మనం పక్కన పెట్టుకోవాలి మందార ఆకులు, మందార పువ్వులు. ఒకసారి మెంతులు వేసాం కదా, స్పూన్తో మనం అలాగా కలిపేస్తే కనుక మెంతులన్నీ కూడా అడుక్కు వెళ్ళి మంచిగా ఉడుకుతాయి అన్నమాట ఈ యొక్క కుంకుడుకాయ రసంలోనే. సో ఇప్పుడు మనం ఈ యొక్క కుంకుడుకాయలు ఎంతవరకు ఉడికింది లేదనేది చూపిస్తాను. సో పట్టుకొని చూస్తే అలాగా కొంచెం వరకు మనకి బాయిల్ అయ్యిందనమాట. సో ఈ యొక్క షాంపూ మీరు యూజ్ చేస్తే చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు యూజ్ చేస్తూ, కాకపోతే ఏంటంటే కళ్ళకి తగలకుండా యూజ్ చేయొచ్చు అండి. మా చిన్నప్పుడు కూడా షాంపూస్ అవి ఏమీ లేవు, మాకు కుంకుడుకాయతోటే తలస్నానం ఇలాగా వెనక్కి పెట్టేస్తే అలా కుంకుడుకాయలతో స్నానం చేయించేవారు అనమాట.
సో అందుకే కొంచెం hair అనేది చాలా బ్లాక్గా ఉంటుంది, చాలా hair అనేది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అనమాట నా జుట్టు అనేది. వెంటనే హెయిర్ ఫాల్ అయినా కానీ నేను హెయిర్ ఫాల్ తగ్గించేసుకోవడానికి నేను కొన్ని కొన్ని టిప్స్ అయితే యూజ్ చేస్తూ ఉంటాను. దాని ద్వారా హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అయిపోయి మళ్ళీ hair అనేది తిరిగి రీగ్రోత్ అవుతుంది అనమాట. సో ఇలాగ హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం ఇప్పుడు మందార పువ్వుల్ని ఒక పది వరకు తీసుకోండి, లేదంటే ఒక ఐదైనా తీసుకోండి. తీసుకుని హాట్ వాటర్లో వేసేసేయండి. కడిగి పెట్టుకున్న మందార ఆకులు మందార పువ్వులు వేసేస్తే మనకి వేడి నీటిలో వేసాం కాబట్టి కలర్ అనేది వెంటనే చేంజ్ అయిపోతూ ఉంటుంది అనమాట. సో ఈ చేంజ్ అయిపోయిన తర్వాత కొంతసేపు కదపకుండా అలా ఉంచేసింది. ఉంచేసిన తర్వాత మనం అప్పుడు ఈ మందార ఆకుల్ని మందార పువ్వును కూడా సెపరేట్ చేసేయాలండి. ఎందుకంటే మందార పువ్వులు మందార ఆకులు ఉంటే కనుక మనకి కొంచెం బాగా పేస్ట్ అయిపోయి మెత్తగా అయిపోయినట్టు అనిపిస్తుంది. కాబట్టి మనకి కావాల్సింది వాటి నుంచి ఉన్న పోషకాలే కాబట్టి చక్కగా మనం ఈ యొక్క మందార పువ్వుల్ని ఆకులను కూడా ఇలా సపరేట్ చేసి తీసేసుకోవాలి. తీసేసుకున్నాక ఇంకొంతసేపు మనం వీటిని బాయిల్ చేయనిద్దాం అనమాట. ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ అనేది కూడా ఇందులో నేను కలిపాను. మిస్ అవ్వకండి, ప్లీజ్ వీడియోని చూడండి. ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. hair ప్రాబ్లంతో ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎందుకంటే నేను ఉన్న జుట్టునే చూపించట్లేదండి. ఎందుకంటే నా రాలిపోయిన జుట్టును కూడా నేను జుట్టు రాలిపోయి టంటాఫ్ వచ్చేసి అసలు జుట్టు పెరగదు అనుకున్న నాకు తిరిగి నేను జుట్టు నేను మళ్ళీ పెంచుకున్నాను అనమాట. సో మన ఛానల్లో చాలా క్లియర్గా చెప్పాను నేను మీకు. సో తప్పకుండా ఒకసారి నచ్చుతాయి వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. వెళ్ళి చూస్తే కనుక మీకు నచ్చుతున్నాయి, సో జెన్యున్గా ఉంది నిజమే అనుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే ఇక్కడ వచ్చేసి కరివేపాకులు కరివేపాకులు ఒక గుప్పడి తీసుకోండి. గుప్పడి తీసుకుని ఇలా కొంచెం కడిగేసిన తర్వాత మనం ఇలా చిక్కంలో పెట్టేసి వేడి చేసేయండి. ఎందుకు చిక్కంలో పెట్టాను అంటే మనం వాటర్లో వేసేస్తే కరివేపాకులు అంతా కూడా కలిసిపోయి మళ్ళీ మనకి కొంచెం అంతా గుజ్జుని మనం బాగా చేత్తో పిసికేటప్పుడు మెత్తబడిపోతాయని చెప్పేసి నేను ఇలాగ స్ట్రైనర్లో వేసి చేస్తున్నాను. లేదు తీసేసుకుంటాం అనుకుంటే, లేదంటే కనుక పల్చటి క్లాత్లో వేసేసి ముడి పెట్టేసి అందులో వదిలేసేయండి. అందులో వదిలేస్తే కనుక మనకు చక్కగా బాయిల్ అయిపోయి కరివేపాకు రసం కూడా ఈ కుంకుడుకాయలో దొరుకుతుంది. కరివేపాకు రసం అనేది జుట్టుకి యూజ్ చేస్తే కనుక గ్రే హెయిర్లో ఉన్న hair అనేది బ్లాక్ అయిపోతుంది. అదేవిధంగా జుట్టు రాలడం అనేది వెంటనే తగ్గుతుందండి. అంత మంచి బెనిఫిట్ ఉంది. అదేవిధంగా బ్యాక్టీరియా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా వెంటనే తగ్గిపోతాయి. కరివేపాకు అనేది జుట్టుకి అంత ఒక మ్యాజిక్లా పనిచేస్తుంది. అలాగే కరివేపాకు నూనె కూడా యూజ్ చేసినా కూడా చిన్నపిల్లలకి చాలామందికి కూడా గ్రే hair వచ్చేస్తుంది, వైట్ hair వచ్చేస్తూ ఉంటుంది. సో అటువంటి వాళ్ళకి కరివేపాకు రసం కానీ ప్యాక్ కానీ ఆయిల్ కానీ the best అని చెప్తాను నేను నేను సో ఇలాగ మనం హాఫ్ బాల్ అయిపోయింది, మొత్తం బాగా పేస్ట్ అయ్యి ఉడికిపోయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. చూసారు కదా, మొత్తం షికాకాయ అంతా కూడా స్మాష్ అయిపోయింది. అలాగే కుంకుడుకాయ అంతా కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనం ఇప్పుడు కొంచెం బలం ఉపయోగించి బాగా చేత్తో కొంచెం పిసకాలన్నమాట. బాగా అలా పిసకటం వల్ల ఏమవుతుందంటే రసం అంతా కూడా మనకి ఆ వాటర్లో దిగిపోతుంది అనమాట.
ఈ యొక్క షాంపూ మనం కొంచెం ఓపికగా చేసుకుంటే, నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది. మీరు అప్పటికప్పుడు చేసుకుంటే కనుక చాలా ఈజీ, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. సో ఇలా ప్రిపేర్ చేసేసుకుని అప్పటికప్పుడు మనం హెడ్ బాత్ కూడా చేసేసుకోవచ్చు. మా చిన్నప్పుడైతే ఇలా రెండు రోజుల ముందు నానబెట్టి అలా చేసేవారు, ఏం కాదండి. సో సాయంత్రం మనం హెడ్ బాత్ చేయాలనుకుంటే ఒక గంట ముందే ఏ వేడి నీళ్ళు వేసేసి నానబెట్టేసి ఉంచేస్తే కనుక మంచిగా అవన్నీ కూడా చక్కగా మెత్తపడిపోయి రసం వచ్చేసేది అనమాట. సో ఇప్పుడు అలా కాదు కదా, ముందుగానే మనకి ఎక్కువ పనులు అయిపోతున్నాయి కదా, సో అందుకని చెప్పేసి కొంచెం ముందుగానే ఎక్కువ ప్రిపేర్ చేసి నేను ముందుగా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలాగ బాగా పిసికేసిన తర్వాత వేరొక గిన్నె తీసుకుని అందులో చిక్కం పెట్టేసి మనం వడగట్టి ఈ కుంకుడు రసాన్ని మనం తీసుకోవాలి. కుంకుడుకాయ సీకకాయ రసాన్ని మనం సపరేట్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా చిక్కగా చాలా బ్లాక్గా వస్తుందన్నమాట. సో జుట్టుకి పెట్టుకున్న తర్వాత జుట్టు ఎలా ఉంటుందంటే, జుట్టు నిజంగా జుట్టులో ఉన్నటువంటి జిడ్డంతా పోతుందండి, డండ్రఫ్ అంతా పోయి చాలా ఫ్రెష్గా ఉన్నట్టు ఉంటుంది అనమాట. తల మాడ కూడా చాలా నీట్గా చాలా ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచి ఎలాంటి షాంపూస్ పెడితే కనుక ఫ్యూచర్లో వాళ్ళకి గ్రే hair కానీ వైట్ hair కానీ రాకుండా ఉంటుంది. అదేవిధంగా జుట్టు కుదులు అనేవి చాలా బలంగా ఉంటాయండి. ఒక్క వెంట్రుక దగ్గర నాలుగు మూడు వెంట్రుకలు వస్తాయి ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే నా hair నేను చదివేటప్పుడు మా ఫ్రెండ్స్ అలాగే అనేవారు అనమాట, ఏంటి ఒక్క వెంట్రుక ఉన్న చోట మూడు నాలుగు వెంట్రుకలు ఉన్నాయి అని చెప్పేసి అనేవారు. సో ఇప్పుడు ఏంటనేది తెలుస్తుంది, అప్పుడైతే నాకు తెలియలేదన్నమాట. సో ఎందుకంటే నేను మా అమ్మ యూజ్ చేసే కుంకుడుకాయలు అనమాట, కుంకుడుకాయల రసం అది యూజ్ చేస్తూ ఉంటుంది. సో ఇలాగా గాజు సీసాలు తీసుకొని ఈ రసాన్ని మళ్ళీ మనం స్ట్రైన్ చేసుకోవాలి, చిక్క పెట్టుకోవాలి. ఎక్కడ కూడా చిన్న చిన్న కుంకుడుకాయ తొక్కు లేకుండా ఉండడానికి నీట్గా చిక్కం పట్టేసుకుని చక్కగా ఇలా బాటిల్లో వేసుకుని స్టోర్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి చక్కగా
ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇలా మనకి అట్లీస్ట్ ఒక పదిహేను రోజులైనా సరే, రెండు వారాలైనా సరే వచ్చేస్తుందండి. అంటే మనం చేసుకునే క్వాంటిటీని బట్టి మనకి యూజ్ అవుతుంది అనమాట. సో ఫ్రిడ్జ్లో పెడితే కనుక అస్సలు స్టోర్ అవ్వదు, అలాగే స్మెల్ కూడా రాదు. గాజు సీసాలు వేసుకోండి, ప్లాస్టిక్ దాంట్లో అస్సలు వేయద్దు. సో నేను హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు నా hair చూపిస్తున్నాను. చాలా వాల్యూమ్గా కనిపిస్తుంది, చాలా బరువుగా ఉందన్నమాట జుట్టు అంతా కూడా. సో తల మాడ అయితే చాలా క్లియర్గా నీట్గా ఉంది, చాలా అంత జిడ్డు అంతా పోయింది, అబ్బా ఫ్రెష్గా ఉన్నంత ఫీలింగ్ వచ్చిందండి నా hair కి. సో వారానికి రెండు సార్లు లేదా ఒక్కసారైనా సరే ఈ షాంపూతో కనుక మీరు యూజ్ చేశారంటే మీ జుట్టుకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పోతాయండి. చాలా హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ ఉంది ఈ షాంపూ వల్ల. సో తప్పకుండా యూజ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thanks for watching అండి. Bye, take care. Voice కొంచెం ఇబ్బందిగా.